హలో ఫ్రెండ్స్, సో ఈరోజు మీరు వెనకాల బ్యానర్ చూసే ఉంటారు, రే ఆఫ్ హోప్, ఒక చిన్న ఆశ, ఒక ఆశా కిరణం రాకపోతుందా అని రెండు రాష్ట్రాల నిరుద్యోగులు ఎదురు చూస్తున్నారు. సో దానికి సంబంధించి చాలామంది చాలా సందేహాలు అడుగుతున్నారు. అందువల్ల ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణలో ఈ నిరుద్యోగుల పరిస్థితి గురించి ఈ వీడియో చేస్తున్నాను. ముందుగా ఆంధ్రప్రదేశ్ విషయానికి వస్తే మీ అందరికీ తెలుసు, junior assistants, endowment officers, assistant statistical officers ఇలా కొన్ని కొన్ని చిన్న చిన్నవి పడ్డాయి. అయితే ఇదే లోపల కొత్త జిల్లాల ఏర్పాటుకు సంబంధించి జీవోలు విడుదల కావటం, అదేవిధంగా కొత్త జోన్ల ఏర్పాటు, అంటే జోన్లు నాలుగే, ఆ వర్గీకరణ జిల్లాలని మార్పిడి చేస్తూ ఉండటం, కొన్ని అంతకుముందు జోన్ 1లో ఉన్నాయి జోన్ 2లోకి, జోన్ 2లో ఉన్నాయి జోన్ 3లోకి, జోన్ 3లో ఉన్నటువంటి నెల్లూరు ప్రాంతంలోని కొన్ని భూభాగాల్ని జోన్ 4లోకి వేయటం జరిగింది. సరే, ఇటువంటి పరిస్థితుల్లో ఆంధ్రాలో ఈ 60 సంవత్సరాల రిటైర్మెంట్ని 62 సంవత్సరాలకు చేయటం జరిగింది. ఈ పరిస్థితులన్నీ దృష్ట్యా అసలు ఎగ్జామ్ జరుగుతాయా, రిలయబుల్గా మేము చదువుకోవచ్చా అని చాలామంది అభ్యర్థులు ఒక రకంగా చెప్పాలి అంటే మనోవ్యధకి గురవుతున్నారు. వచ్చిన జూనియర్ అసిస్టెంట్ ప్రిపేర్ అవుతున్నారు, సుమారుగా 6 నుంచి 8 లక్షల మధ్య కట్ అవ్వచ్చు. ఇప్పటివరకు ఉన్న సమాచారం అయితే ఒక 5 lakhs ప్లస్సే ఉన్నారు. అది ఒక 6 నుంచి 8 వెళ్ళవచ్చు. అంటే గతంలో సచివాలయాలు అప్పుడు 14 లక్షల మంది పోటీ పడ్డారు. కారణం ఏమైనా కానీ ఇప్పుడు అనుకున్నంతగా పోటీ కనిపించట్లేదు ప్రస్తుతానికి. ఇంకా డేట్ ఉంది కదా మనకి. సో అది ఒక యాంగిల్. ఎందుకు అభ్యర్థులు ఎక్కువ కాన్సన్ట్రేషన్ పెట్టట్లేదు? చాలామంది ఈ బీటెక్ అభ్యర్థులు చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకుని వాళ్ళ దోవన వాళ్ళు బతికేద్దామని వెళ్ళిపోయారు. అదే టైంలో ఈ ఒక్క నోటిఫికేషన్కి మనమేం పోటీ పడతాంలే అని మరొక కోణం కావచ్చు. వెరసి ఆంధ్రప్రదేశ్లో ఒక 4 నోటిఫికేషన్లు వచ్చాయి, కానీ పెద్ద ఎత్తున నిరుద్యోగుల్ని ఆకర్షించే నోటిఫికేషన్లు లేవు. పెద్ద ఎత్తున నిరుద్యోగులను ఆకర్షించే నోటిఫికేషన్లు ఏంటంటే తెలంగాణలో అయినా ఇటు ఆంధ్రాలో అయినా, ఒకటి డిఎస్సి. చాలామంది టీచర్గా ఈజీగా సెటిల్ అవ్వచ్చని, ఆ బీఈడి రాయటం, డిఈడి రాయటం, ఎట్సెట్రా చేయటం, దానికోసం ఆశలు పెట్టుకుంటారు. అలాగే ఏజ్ కన్స్ట్రెయింట్ వల్ల ఆ లిమిటెడ్ ఏజ్లో ఆ 25 సంవత్సరాల పరిధిలోనే సెలెక్ట్ అవ్వాలి కాబట్టి ఆ ఏజ్ దాటిపోయిన వాళ్ళంతా వెళ్ళిపోతారు. కాబట్టి ఎస్ఐ పోలీసులు ఎక్కువ ఛాయిస్ ఉంటుంది, కానిస్టేబుల్ ఎక్కువ ఛాన్స్ ఉంటుంది అని భావించి చదివే వాళ్ళ సంఖ్య ఎక్కువగా ఉంటుంది. అదే సందర్భంలో ఈ స్టాఫ్ సెలక్షన్ కమిషన్, బిఎస్ఆర్బి ఇలాంటి నోటిఫికేషన్లు ఈ మధ్యకాలంలో ఎక్కువ అవటం వల్ల కూడా ఈ ఏపీపీఎస్సిలో జరిగే పరిణామాలన్నీ చూస్తూ చాలామంది ఆసక్తి తగ్గించుకున్నట్టుగా కనపడుతుంది. అదే టైంలో ఆ ఎస్ఐ పోలీస్, డిఎస్సిలను పక్కన పెడితే ఇక ఎక్కువ మంది బాగా పోటీ పడే పెద్ద పరీక్ష ఏది అంటే గ్రూప్ 2 అని చెప్పొచ్చు. ఎగ్జిక్యూటివ్ లెవెల్ జాబు, భవిష్యత్తులో ప్రమోషన్స్ ద్వారా గ్రూప్ 1, ఇలా ఎన్నో అవకాశాలు ఉంటాయి కాబట్టి గ్రూప్ 2 అనేది ఒక క్రేజీ ప్రొడక్ట్ రెండు రాష్ట్రాల విద్యార్థులకి. పైగా ఆబ్జెక్టివ్ ఎగ్జామ్ కాబట్టి లక్ ఎలా ఉందో చూసుకుందాం అనుకుంటారు. ఇక కాస్త హై ఆస్పిరేషన్ ఉన్నవాళ్ళు, అటు సివిల్స్లో ఫెయిల్ అయిన వాళ్ళు గ్రూప్ 1 మీద ఎక్కువ దృష్టి పెడతారు. ఈ group 1, group 2, DSC, sub inspector రానంత వరకు నిరుద్యోగులకి ఏ నోటిఫికేషన్లు ఇచ్చినా కానీ వాళ్ళు హ్యాపీ ఫీల్ అవ్వరు అనేది ఒక వాస్తవమైన విషయం. అదే జరుగుతుంది ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో. సరే, ఇటువంటి సందర్భంలో కొంతమంది అడుగుతున్నారు, అసలు ఈ 62 సంవత్సరాలు పెంచటం వలన మాకు ఉద్యోగ అవకాశాలు ఎలా ఉంటాయని. సరే, ఆ పాయింట్కి రాబోయే ముందు తెలంగాణ మరలా చెప్తానండి, ఇది అవగానే చెప్తాను. ఆ పాయింట్కి రాబోయే ముందు ఈ కొత్త జిల్లాల ఏర్పాటు వలన ఇప్పుడు వచ్చినటువంటి నోటిఫికేషన్లు ఏమైనా ఆగిపోతాయా అని మరొక డౌట్ ఉంది. నేను చెప్తున్నానండి, భారతదేశపు రాజ్యాంగం ప్రకారం కానీ చట్టాల ప్రకారం కానీ ఆ రోజుకి ఏ చట్టం ఉంటే దాన్ని బట్టే ఫలితాలు ఉంటాయి. అంటే మీకు జూనియర్ అసిస్టెంట్ కానీ ఎండోమెంట్ ఆఫీసర్స్ కానీ ఆ నోటిఫికేషన్ అంటే డిసెంబర్ 28 ఏదో సంథింగ్ గుర్తుంది, విడుదల చేసే నాటికి ఉన్న పరిస్థితి ఏదైతే ఉందో అదే ఆ నోటిఫికేషన్కు వర్తిస్తుంది. ఈవెన్ గతంలో తెలంగాణ ఏర్పడినప్పుడు కూడా అలాగే గతంలో ఆ ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నప్పుడు తీసుకొచ్చి అలాగే ఇచ్చేయటం జరిగింది. కాబట్టి ఇప్పుడు ఉన్న నోటిఫికేషన్లు ఆగిపోతాయేమో, మళ్ళీ ఈ జోనలు డిస్ట్రిక్ట్స్ గొడవలు వస్తాయేమో, గతంలో తెలంగాణలో ఒక 3-4 ఏళ్ల పాటు అక్కడ జోనల్ వ్యవస్థ, కొత్త జిల్లాలు ఏర్పాటు జరిగినప్పుడు విస్తృతమైన లేట్ అయినందువలన నష్టపోతామేమో అని కొంతమంది నిరుద్యోగుల్లో ఉంది. సో ఫ్రెండ్స్, ఇప్పటివరకు రిలీజ్ అయిన వాటికి ఇబ్బంది లేదు, రైట్. ఇక రెండో పాయింట్, ఈ జోనల వ్యవస్థలో మార్పులు, ఇది డెఫినెట్గా 1975 రాష్ట్రపతి ఉత్తర్వుల ప్రకారం ఈ భూభాగాల మార్పిడి ఏదైనా zone 1 to zone 2, zone 2 to zone 3, zone 3 to zone 4 చేస్తే తెలంగాణలో జరిగినట్టుగానే రాష్ట్రపతి ఉత్తర్వులు కావాలి, దాంట్లో సందేహమే లేదు. సో మరి మన ముఖ్యమంత్రి గారు మన ఆంధ్రప్రదేశ్కు సంబంధించినటువంటి ప్రభుత్వము సేమ్ తెలంగాణలో కేసీఆర్ గారు చేసినట్టుగానే రాష్ట్రపతికి సభలో ఒక రెజల్యూషన్ పెట్టి పంపుతారని ఆశించవచ్చు. ఇక గ్రూప్ 1లో మెజారిటీ పోస్టులు రాష్ట్ర స్థాయి పోస్టులు, జోనల్ పోస్టులు కూడా ఉంటాయి, మల్టీ జోన్ పోస్టులు కూడా ఉంటాయి. కాబట్టి ఇక్కడి నుంచి రాబోయే నోటిఫికేషన్లు జిల్లాల వారీగా అయితే ఇప్పుడు ఉన్నటువంటి కొత్త జిల్లాలు ఏవైతే వచ్చాయో వాటి ప్రకారం అక్కడ ఉండే వేకెన్సీస్కి పరిమితం అయింది. దీనివల్ల ఒక అడ్వాంటేజ్ ఏంటంటే ఆ జిల్లా పోటీ అక్కడ వరకు, అంటే ఇప్పుడు ఉదాహరణకి ఇంతకుముందు గుంటూరు జిల్లా పోస్టులన్నిటికీ అనుకుందాం, లేదా ఒక విశాఖ జిల్లా పోస్టులన్నిటికీ ఆ గుంటూరు పరిధి మొత్తం పోటీ పడేవాడు జిల్లా పోస్టుల విషయం. ఇప్పుడు 3 జిల్లాలు చేసేయటం వల్ల లేదా 2 జిల్లాలు చేయటం వలన ఆ భూభాగ విభజన జరిగినందువలన తప్పనిసరిగా పోటీ తీవ్రత అనేది ఒక పరిమిత ప్రాంతానికి పరిధి తగ్గుతుంది. తగ్గటం వలన ఒక మాదిరి కష్టంతో ఛాయిస్ తోటి, అంటే పూర్తిగా పోటీ ఉండదని కాదు కానీ పోటీ యొక్క తీవ్రత తగ్గుతుంది. ఓకే, అందువలన మొన్న ఎవరో చదివారు, నెల్లూరులోని కొన్ని ప్రాంతాలన్నీ తీసుకెళ్లి రాయలసీమలో కలిపారు, హమ్మయ్య జోన్ 3లో కాంపిటీషన్ తగ్గింది. గమ్మత్తైన విషయం అదే, జోన్ 3లో నెల్లూరు వాళ్ళు బాగానే పోస్టులు కొడతారు. ఇప్పుడు వాళ్ళల్లో కీలకమైన కొన్ని భూభాగాలను తీసుకెళ్లి రాయలసీమలో కలిపారు. దాని పర్యవసానంగా ఈ జోన్ 3లో పోటీ తగ్గిందని చెప్పి నిరుద్యోగులు సోషల్ మీడియాలో పెట్టుకుంటున్నారు. లైక్ that ఒక ఎగ్జాంపుల్, ఇది అనేది కాదు కానీ. ఇక రాష్ట్రపతి ఉత్తర్వుల ప్రకారం జోనల్ నిర్ణయం మార్పులు ఉన్నాయి కాబట్టి దాన్ని ఒకటి సత్వరం ప్రభుత్వం దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది. అందువల్ల ఇప్పుడున్న ఏతావాత అంటే ఇన్ ఫైనల్ చెప్పాలి అంటే ఆంధ్రప్రదేశ్లో వచ్చిన నోటిఫికేషన్లకు ఇబ్బంది లేదు. రాబోయే నోటిఫికేషన్లు మాత్రం జిల్లాల వారీగా ఇబ్బంది ఉండకపోవచ్చు, కానీ కోర్టులకు వెళ్తే తప్ప జోన్ల వారీగా కొంత ఇబ్బంది అయితే ఉంటుంది. ఇది ఆల్రెడీ తెలంగాణలో మనం చూసాం కాబట్టి ఆ ఇంటర్ప్రిటేషన్ లైన్లో మీకు చెప్తాను. కాబట్టి నోటిఫికేషన్లు ఈ 2-3 నెలల్లో మన అక్కడ ప్రభుత్వాలు తక్షణమే ఇలాంటి రెజల్యూషన్ పాస్ చేసి రాష్ట్రపతికి పంపుతారా జోనల్ వ్యవస్థకు సంబంధించి, లేదా ఏం చేస్తారనేది చూడాలి. ఇంతకుముందు కూడా తెలంగాణలో కొన్ని కొన్ని భాగాల్ని ఆ జోన్ నుంచి ఈ జోన్కి మొదట వెళ్ళి రాష్ట్రపతి ఉత్తర్వు పొందిన తర్వాత మరలా వచ్చాక కూడా ఒక జోన్ నుంచి మరో జోన్కి వేసిన సందర్భంలో మళ్ళా రాష్ట్రపతి అనుమతి కావాల్సి వచ్చింది. సేమ్ లైన్స్ ఇక్కడ కూడా వర్తిస్తాయని నేను అనుకుంటున్నాను.
రాష్ట్ర స్థాయి పోస్టులకైతే ఇబ్బంది లేదు, ఎవరైనా కంప్లీట్ చేసుకోవచ్చు, కాబట్టి అది పెద్ద విషయం కాదు. సో ఇది ఆంధ్రప్రదేశ్కి సంబంధించింది. ఇక నోటిఫికేషన్లు అంటారా, ప్రస్తుత పరిస్థితులు ఈ చిక్కులన్నీ పరిష్కరించుకున్నాకే ఎక్కువ అవకాశం ఉంటుంది అని అనుకుంటున్నాను. అది 3 నెలలు పడుతుందా 4 నెలలు పడుతుందా అనేది అది ప్రభుత్వం యొక్క ఫైనల్ వెర్షన్ అని చెప్పొచ్చు. ఇక తెలంగాణకి వెళ్దాం. పాపం తెలంగాణ వాళ్ళు ఒక ఉక్రోషం ఉంది, కోపం ఉంది, ఆవేదన ఉంది, బాధ ఉంది. అరే మా తెలంగాణ మాకు వచ్చేస్తే ఉద్యోగాలు వస్తాయి, చక్కగా అందులో స్థిరపడవచ్చు అని, ఆంధ్ర వాళ్ళ పోటీ కూడా ఉండదు కదా, మాది మాకే ఉంటుంది కదా అని. తప్పులేదు అలా ఆశించటం. ఆ పరంపరలో జూనియర్ పంచాయతీ సెక్రటరీ అని ఒక నోటిఫికేషన్ ఇచ్చారు. తర్వాత అక్కడక్కడ కొన్ని ఉద్యోగాలు ఇచ్చారు. ఇక తర్వాత చెప్పుకోవడానికి ఏం లేవు. సరే, ప్రభుత్వం నుంచి చెప్పుకోవాలి అంటే వాళ్ళు అన్నది అదే, ఈ జిల్లాల మార్పిడి, జోనల వ్యవస్థ, అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు మార్పిడి చేయటం, వీటన్నిటి వల్ల లేట్ అయింది. మళ్ళీ ఇప్పుడు దానికి అనుకూలంగా జిల్లా క్యాడర్ని ఇవ్వటం, ఆ క్యాడర్లో ఇప్పుడు ఫిట్ అయ్యారు, అంతా రెడీ అయిపోయింది అని తెలంగాణ పత్రికలు తెలియజేస్తున్నాయి. నాకున్న సమాచారం కూడా ఇది సత్యం. ముఖ్యంగా గ్రూప్ 1 నోటిఫికేషన్ ఒకటి, అలాగే డిఎస్సి, కొంత పరిమితితో సబ్ ఇన్స్పెక్టర్ పోలీస్, ఇలాంటి నోటిఫికేషన్లు ఈ బడ్జెట్ తర్వాత జూన్ 2 లోపు ఎప్పుడైనా రావచ్చు. లేదా జూన్ 2వ తారీఖున ఏమైనా తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవ రోజున ప్రస్తుత ముఖ్యమంత్రి గారు ప్రకటించే అవకాశాలు ఉన్నాయి. అయితే ఇప్పటికే పాపం తెలంగాణ విద్యార్థులకి నమ్మకం పోయింది. స్వయాన ముఖ్యమంత్రి గారు చెప్పినా నమ్మే పరిస్థితిలో లేరు. అందుకే రే ఆఫ్ హోప్, ఏంటి ఆశాకిరణం ఏమన్నా ఉందా అని బాధతో ఉన్నారు. ఎందుకంటే చూస్తుండగానే ఏజ్ అంతా అయిపోయింది. 2014లో 20 సంవత్సరాలు ఉన్నవాడికి ఈరోజు 28 సంవత్సరాల్లోకి వచ్చేసారు. ఎంత ఎనర్జీ లెవెల్ పోయి ఉంటుంది. అలాగే 2014 నాడు ఆనాడు తెలంగాణ ఉద్యమంలో పార్టిసిపేట్ చేసి ఉద్యోగాలు పొందుతామని ఆశతో ఉన్నటువంటి చాలామంది ఇంకా మనం చదవలేని వయసుకు వచ్చేసాం, కుటుంబ బాధ్యతలు మోయలేని పరిస్థితికి వచ్చామని చెప్పి విత్డ్రా అయిపోయిన సంఘటనలు కూడా ఉన్నాయి. కాబట్టి ఎనీవే, ఇది అన్ఫార్చునేట్ సిచ్యువేషన్. రెండు రాష్ట్ర ప్రభుత్వాలు నిరుద్యోగుల గురించి పట్టించుకోవాలి. సగటున రెండు రాష్ట్రాల్లో సంవత్సరానికి 6,000 ఉద్యోగాలు రఫ్గా ఖాళీ అవుతున్నాయి. అటువంటి నేపథ్యంలో దాంట్లో 1/3 వంతు అనుకున్న ఒక 2,000 ఉద్యోగాల నోటిఫికేషన్. సరే, ఇప్పుడున్న పరిస్థితిలో ఆంధ్రాలో కొన్ని నోటిఫికేషన్లు వచ్చినాయి, తెలంగాణలో గ్రూప్ 1 లాంటి నోటిఫికేషన్ ఎక్కువ అవకాశాలు కనపడుతున్నాయి. ఇక నేను ఎప్పట్లానే చెప్తాను, మీ లక్ష్యం అదైనప్పుడు తప్పకుండా దాన్ని అనుసరిస్తూ ముందుకెళ్ళాలి అని చెప్పడం నా ధర్మం. అంతేగాని ఇంకేముందో నిరాశ నిస్పృహ అని నేను చెప్పలేను, నాకు నచ్చదు ఆ పదాలు. కాబట్టి తెలంగాణ మిత్రులకు కూడా నేను తెలియజేసేది అదే.
ఇప్పుడు ఎకనామిక్ సర్వే, బడ్జెట్ రిలీజ్ అయ్యాయి కేంద్ర ప్రభుత్వానికి. రాబోయే పోటీ పరీక్షల చాలా విలువైంది. దాని మీద నా పుస్తకం కూడా లాస్ట్ ఇయర్ లానే వస్తుంది. దాన్ని మీరు ప్రిపేర్ అవ్వచ్చు. సివిల్స్కి కానీ, గ్రూప్ 1కి కానీ, గ్రూప్ 2కి కానీ రెండు రాష్ట్రాల అభ్యర్థులు చక్కగా ప్రిపేర్ అవ్వాలి. ఆ తర్వాత మళ్ళీ ఆంధ్ర, తెలంగాణ రాష్ట్ర బడ్జెట్లు వస్తాయి, వాటిని ప్రిపేర్ అవుతూ ఉండాలి. కాబట్టి చదువు అనేది ఒక నిరంతర ప్రక్రియ. ఏ క్షణంలో దేని ద్వారా మీరు విజయం సాధిస్తారో చెప్పలేం. కాబట్టి నేనైతే మీరు చదువుతూ ఉండండి. ప్రత్యామ్నాయ ఒక ఆల్టర్నేట్ జాబ్ కూడా మీకు కాస్త ఉద్యోగపరంగా రక్షణ ఉంటే, ఆర్థికపరమైన స్వేచ్ఛ ఉంటే బాగా సక్సెస్ అవుతారు. అదే నేను గతంలో కూడా చెప్పేది, ఇప్పుడు కూడా. ఓకే, అలాగే మీకు సాంకేతిక నిపుణతలు బాగా ఉంటే better go for those jobs. అలాగే మీకు arithmetic, English and mental ability లాంటివి ఉంటే స్టాఫ్ సెలక్షన్ కమిషన్ లాంటివి కూడా చూడొచ్చు. జీవితంలో ఎప్పుడూ ఒకసారి మనకి ఆశాకిరణాలు తగులుతానే ఉంటాయి. జీవితం గురించి బెంగపెట్టుకుని భయపడాల్సిన అవసరం లేదు, కానీ స్ట్రగుల్ అనేది ఉంటుంది. I think ఇంతకన్నా నాకు పరిమితి లేదు, పరిమితి దాటి మాట్లాడలేను. I hope the best. So ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ అప్డేట్స్ మనకు రెండు రాష్ట్రాల్లో నిరుద్యోగులకు సంబంధించింది. Thank you.